ఓం శ్రీ రమణాయ. అనుదినము రమణులతో నుండి చూద్దాము. 14/5/1946లో జరిగిన ఒక విషయం చూద్దాం. భగవాన్కి ఇష్టం కదా అని చెప్పి వంటకాలు అస్తమాటికి చేసి తీసుకొచ్చేవారంట. అయితే భగవాన్కి ఒక అలవాటు ఉందని తెలుసు కదా, ఆయనకి అందరితో పాటునే వడ్డించాలి, అందరికన్నా కాసింత ఎక్కువ వేయకూడదు. ఏదో వెరైటీ కదా అని ఒక్కళ్ళు ఆయనకొక్కరికే తీసుకొచ్చి కూడా ఏదైనా స్పెషల్గా చేసి వడ్డించకూడదు. అందుకని ఆమె ఏం చేసేది, ఆయనకి వడ్డించాలని ఆయన ఒక్కరికే అయితే తినరు కాబట్టి ఇంకా మిగిలిన వాళ్ళందరికీ ఎంత చేయాలో అంత పాపం ఎక్కువ ఎక్కువ వంటలు చేసి తీసుకొచ్చేవారంట. ఏదో కొన్నిసార్లు చూసి అప్పుడు రమణ భగవాన్ ఇలా అన్నారంట, ఆమె ఎందుకు అంత కష్టపడిపోతుంది, ఇంతమందికి వండి పెట్టడం అవన్నీ ఎందుకు, ఆవిడ ఒకవేళ అనుకుంటున్నదేమో భగవాన్కి ఈ కూర ఇష్టము లేకపోతే ఇది తింటారు అని. నిజానికైతే నాకు అలా ఇది ఇష్టము అది ఇష్టం అనేది ఏమి ఉండదు, అన్నీ కలిపేసుకొని నేను తినేయగలను. అంటే ఇంకా వాటి మీద రుచి అనేది నాకేమి ఇష్టం ఉండదు, అది వాళ్ళకి చెప్పు అని చెప్పి అన్నారనమాట. ఆత్మసాక్షాత్కారం కలగక ముందు ఆయనకి రుచుల మీద ఇంట్రెస్ట్ ఉండేదంట. కానీ ఎప్పుడైతే ఆ రుచులన్నీ ఒకటే అంతా ఒకటే అని ఎప్పుడైతే ఆయనకి తెలిసిందో ఆ తర్వాత ఆయన రుచులు వెంట ఇంకా పరిగెట్టలేదు. ఒకరికి అలాగా ఉపదేశం చేశారు. ఇంకొకరికేమో కొంతమంది అంటారు కదా, స్వామి మేము ఇలా ధ్యానం చేస్తుంటే మాకు ఆరా కనబడుతుంది, ఏదో లేకపోతే లోపల ఏదో వెలుగు కనబడుతుంది, ఇలా ఇలా చెప్తుంటే అప్పుడు భగవాన్ అన్నారంట, అలాగా వెలుగులు చూడడము లేదో శబ్దాలు వినపడుతున్నాయి వీటి వెంట పరిగెట్టద్దు, అవి వింటూ ఉంటే ఇంకా మళ్ళీ అందులోనే వెళ్ళిపోతారు వాళ్ళు. అవి ఎవరికి కనబడుతున్నాయి, ఆ శబ్దాలు ఎవరికి వినబడుతున్నాయి, అవి ఎవరు అనే దాన్ని పట్టుకోవడం మీదనే నువ్వు ఏకాగ్రత చూపించు అన్నారంట. ఇంకొకళ్ళేమో సన్యాసించే వాళ్ళు ఏదో ఒక ఎర్ర బట్టలనో లేకపోతే ఆరెంజ్ కలరో లేకపోతే తెల్ల బట్టలు ఏవో వేసుకుంటారు కదా, స్వామి మీరేంటి అలా ఏ కలర్ పెట్టుకోలేదంటే అప్పుడు భగవాన్ అంటున్నారు అనమాట, సన్యాసం అంటే నీ దృష్టిలో బట్టలు కట్టుకోవడము ఇల్లు వదిలేసి వెళ్ళిపోవడమా అని. ఎందుకలా అంటున్నారంటే బట్టలు కట్టినంత మాత్రాన మన మనసులో లేకపోతే మన ఆలోచనలు మారిపోతాయా? మారవు కదా. అసలు మారాల్సింది మన ఆలోచనలు. అవి మారకుండా ఒకవేళ ఒక వ్యక్తి నిజంగానే ఇల్లు వదిలేసి ఏదో అడవికి వెళ్ళాడు అనుకుందాం, అడవికి వెళ్ళినంత మాత్రాన అతను సన్యాసం పుచ్చుకోగలుగుతాడు? అక్కడికి వెళ్ళి కూడా అమ్మో మా పిల్లలు ఎలా ఉన్నారో, నా భార్య ఎలా ఉందో, నా ఆస్తి ఏమైందో అని ఆలోచిస్తే అతనికి రంగు బట్టల వల్ల వచ్చే లాభమే ఉంటుంది, ఏముండదు కదా. అందుకని భగవాన్ ఏమంటారంటే సన్యాసించడం అంటే ఏదో ఇల్లు వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక ఇల్లాలు ఇల్లు చూసుకుంటూ కూడా సన్యాస దీక్ష తీసుకోవచ్చు. ఎలా అంటే ఆమె ఎప్పుడూ తన మనసుని భగవంతుడి పాదాల దగ్గర పెడితే అది సన్యసించినట్టే. ఆవిడ ఏ కలర్ బట్టలు వేసుకున్నది, లేకపోతే ఏం తింటుంది, ఎవరితో మాట్లాడుతుంది, దీంతో సంబంధం లేదు. చేయాల్సిందల్లా మనసుని ఎప్పుడూ ఆత్మవైపు తిప్పడము, ఆత్మవిచారణ చేయడం తప్పితే ఇంకా ఏం చేసినా సరే అది మన సన్యాసము అని జనాలకి అనిపిస్తుందేమో తప్పితే నిజానికి అదేం సన్యాసం కాదు.
ఎందుకంటే స్వామి ఏమంటారంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ మనసు అంటే నీ ఆలోచనలు నీతో రాదా? ఒకవేళ నువ్వు గాల్లోనే ఎగిరావు అనుకుందాం, గాల్లో ఎగిరినా సరే నీ మనసు నిన్ను వదిలేసి వెళ్ళదు కదా, నీ ఆలోచనలు నీతో పాటు వస్తున్నాయి. సో ఆ ఆలోచనలు ఆత్మవిచారణ అయితే పర్వాలేదు, ఆ ఆలోచనలు బాహ్యపరమైనవి అయితే ఇంకెక్కడికి వెళ్ళినా గాల్లో ఎగిరినా ఏదైనా ఒకటే పరిస్థితి. మనసుని ఆత్మవిచారం చేయడం మాత్రమే సన్యాసం అనిపించుకుంటుంది అన్నారట. ఫ్రీడమ్ ఆఫ్ డెస్టినీ అనే పుస్తకాన్ని రాసిన ఆయన ఆశీర్వాదపూర్వకంగా ఉపోద్ఘాతం రాసివ్వమని భగవాన్ అడిగారంట. ఉపోద్ఘాతం రాయడానికి ఇంకెవరో ఒప్పుకున్నారు, కానీ భగవానే తన ఉపదేశము ఆశీస్సులు అందిస్తూ కొన్ని మాటలు రాస్తే తానెంతో కృతజ్ఞుడిగా ఉంటానని అన్నాడంట. కానీ భగవాను తానింతవరకు ఇలాంటి పనులు చేయలేదని, ఇప్పుడు ఇలాంటివి ఆశించరాదని వివరించి చెప్పారు. అడిగిన అతను తన పట్టుదలను వదలలేదు. నువ్వు అలా కష్టపడి అడుగుతూ ఉండడం పూర్తిగా వ్యర్థమని నేను అతనికి చెప్పి అతి కష్టం మీద ఒప్పించగలిగాను. అప్పుడు అతడు ప్రపంచానికి ధార్మిక సందేశం అత్యవసరమని, ఇండియాలోని ప్రపంచంలోని యువత యొక్క పెంపకము సరిగ్గా లేదని, మతాన్ని వారికి సరిగ్గా బోధించలేకనే వారు అలా ఉంటున్నారు అంటూ ఇంకా ఏంటేంటో చెప్తూ ఉన్నాడు. అతనితో నేను ఎవరు కానీ లోకాన్ని ఉద్ధరించడానికి ప్రయత్నించే ముందు తన్ని తాను తెలుసుకోవాలని, తర్వాత కూడా తనకు అలాంటి కోరిక అంటూ ఉంటే అలాగే చేయొచ్చని భగవాను అని చెప్పాల్సి వచ్చింది అంటున్నారు. నిజానికి ఏమంటా అంటే, సహజంగా మనిషి తన లోపాల కన్నా ఎదుటి వాళ్ళ లోపాలు ఈజీగా పట్టుకుంటాడనమాట. కానీ ఎప్పుడైతే మన లోపాలు తెలుసుకోవడము ఎప్పుడవుతుంది, మనల్ని మనం తెలుసుకోగలిగితే, నిజంగా ఆత్మవిచారం చేసి ఆత్మసాక్షాత్కారం కలిగి నేనెవరినో నేను తెలుసుకున్నాక అర్థమయ్యేదేంటి, అందరిలో ఉన్నది అదే ఆత్మ అని. అప్పుడు మనం వేరే వాళ్ళల్లో తప్పులనేమి ఎంచలేమన్నమాట. అందుకని స్వామి ఏమంటే తెలుసుకున్నాక ఇంకెవరినో తెలుసుకోవాలి, ఇంకేదో తెలుసుకోవాలనే విచారణే ఉండదు. మే 23వ తేదీ 1946లో జరిగిన ఒక విషయం చెప్తున్నారు. నేను చాలా రోజులుగా ఇక్కడ లేను. ఈవేళ ఉదయం భోజనశాలకు వెళ్ళేటప్పుడు వాకిట్లో నిలబడి ఉన్న నన్ను భగవాను చూశారనుకున్నాను. కానీ నన్ను భగవాన్ గుర్తించినట్లు కనిపించలేదు. ఆయన కంటి చూపు అంతగా క్షీణించింది. అట్లయినా ఆయన తన కంటి అద్దాలు ఉపయోగించరు. ఉదయం ఫలహారం చేసేటప్పుడు కుడివైపు మొదట నేను కూర్చుని ఉంటే నన్ను చూసి ఎప్పుడొచ్చావు అని అడిగారు. నేను నిన్న రాత్రి వచ్చాను, వచ్చేటప్పటికి రాత్రి 9:30 అయ్యింది అన్నాను. ఒక ఆయన ఒక భగవాన్ రాసిన పద్యానికి వ్యంగ్యంగా ఒక పద్యము అనువదించారట. ఎలాగని, ఒక కడుప ఒక్కరోజు కూడా తినడం మానవు, పోనీ 2 రోజులు సరిపోయే తిండి అని ఒకసారి తింటావు అంటే అలా కూడా తినవు, నీ వల్లేమో నాకు ఎన్నో కష్టాలు కలుగుతున్నాయి, నీతో వేగడం నాకు కష్టంగా ఉంది అంటే వెంటనే అతనికి అహంకారం తొలగిపోయేటట్టు భగవాన్ ఏమన్నారంట, ఓ జీవుడా, నువ్వు నాకు కొంచెం సేపు కూడా విశ్రాంతి ఇవ్వవు, ఒక్క గంట సేపు అయినా సరే నా పొట్టకి విశ్రాంతిని ఇవ్వవు, రోజు గంట గంటకు పొట్టలోకి ఏదోటి వేసేస్తూ ఉంటావు, నా కష్టాన్ని అస్సలు గ్రహించవు, నీతో వేగడం చాలా కష్టంగా ఉంది అని.
తర్వాత భగవాన్ ఇలా వివరించారంట. 1931లో చైత్ర పౌర్ణమి నాడు మేమందరం ముక్కుల వరకు తిన్నాము. ప్రతివాడు తనకు భుక్తాయాసంగా ఉందని చెప్తున్నాడు. అందులో ఒకరు, బహుశా సోమసుందరం అనుకుంటాను, అవ్వై రాసిన ఈ పద్యాన్ని చదివారు. అప్పుడు నేను మనం కడుపుకు ప్రతికూలంగా చెప్పే కన్నా కడుపుకు మన మీద అలా చెప్పే హక్కు ఎక్కువగా ఉందని అన్నాను. కడుపు తన పని తాను చేయగలదని అనుకుంటాం, కానీ దానికి కొంత విశ్రాంతి అవసరము. తర్వాత అది తన పనిని మళ్ళా చేసుకోగలదు. మనము దానికి ఆ వ్యవధిని ఎప్పుడూ ఇవ్వము. దానికి విశ్రాంతిని ఇవ్వకపోయినా మనం తిన్న ఆహారం పూర్తిగా జీర్ణమైన తర్వాత మళ్ళా ఆహారం ఇచ్చినామంటే అది ఏమీ అనుకోదు, తన పని తాను చేసుకుంటుంది. కానీ మనం అలా చేయమే, తిన్నది అరక్కముందే మళ్ళా పూర్తిగా కూరుతాము. అందుకే నేను ఆ పద్యాన్ని రాశాను అన్నారంట. నీవు అంటే దేవరాజు మొదలియారు ఆశ్రమంలో లేనప్పుడు మద్రాసు మ్యూజియంలోని దక్షిణామూర్తి ఫోటో ఆశ్రమానికి వచ్చింది, దాన్ని నువ్వు చూసావా అని భగవాన్ అడిగారంట. నేను దాన్ని చూడలేదు, కానీ ప్రామ్జీ కొడుకు నాకు ఈ విషయాన్ని చెప్పాడని చెప్పారంట. అప్పుడు భగవాన్ టీపీఆర్తో ఆ ఫోటోను నాకు చూపమని చెప్పారు. ఆ ఫోటోలోని దక్షిణామూర్తి తల కుడివైపుకు తిరిగి ఉంది, కానీ కండ్లు కొంచెం ఎడమ వైపుకు చూసినట్లుగా ఉంది. అది భగవాన్ తల ముఖము రెండు ఒకటే, అందుకే ఆయన ముఖము కుడివైపుకు తిప్పి అని రాసి ఉన్నారు. ఆ ఫోటోతో పాటు వచ్చిన ఉత్తరంలో ఆ మాటలున్నాయి. అక్కడ ఒకరు ఆ చూపు ఎడంవైపుగా అనడం కన్నా లోనికి అనడం ఉచితంగా ఉంటుందేమో అన్నారు. అది నిజమే అని నేను ఒప్పుకున్నాను. సనత్సనందనాదులు వెళ్తారు. వెళ్ళి ఏదన్నా బోధ తీసుకుందాం అని అనుకుంటే ఆయన చూస్తే దక్షిణామూర్తి గారు కూర్చుంటారు. చాలామంది శిష్యులు, అంటే పెద్ద పెద్ద ఋషులు మునులు వాళ్ళందరూ అక్కడ ఉంటారు. కానీ ఎవరు మాట్లాడుతుంది లేదు, ఎవరు అక్కడ ఏ శబ్దాలు లేవు, దక్షిణామూర్తి గారు మాట్లాడుతుంది లేదు, వీళ్ళేమీ అడుగుతుంది లేదు, ఏమీ లేకపోయినా అలాగ ఏదో జరుగుతుంది. ఏంటి? అందుకని ఆయన మౌనంగా అంతర్ముఖమై ఉన్నారు అని చెప్పేటట్లుగా అనడం కరెక్ట్, కానీ ఎడం వైపు చూస్తున్నారు అనడం కరెక్ట్ కాదు అని ఎవరు అంటే భగవాన్ కరెక్ట్ అని అన్నారట. నేను మధ్యాహ్నం హాల్లో ప్రవేశించగానే పంజాబీ అయిన శ్రీ పూంజా ప్రశ్నలకు భగవాన్ జవాబు చెప్తూ ఉన్నారు. నీ దేహంలో నేను ఎక్కడి నుంచి పుడుతుందో చూడమన్నాను, కానీ నిజానికి నేను వక్షస్థలంలోని కుడివైపున హృదయంలో పుట్టి లయిస్తుందని చెప్పడం కూడా అంత సరైంది కాదు. సత్యానికి ఇంకో పేరే హృదయము. అది దేహం బయట లేదు, లోపల లేదు. అది ఏకంగా ఉన్నందువలన దానికి లోపల వెలుపల అన్నవే లేవు. నా ఉద్దేశంలో హృదయం అంటే దేహంలో ఒక అవయమనో నరాల కలయికనో అలాంటిదేదో అని కాదు. కానీ ఎవరైతే ఎంతవరకు తాను దేహాన్నని, తాను దేహంలో ఉన్నానని అనుకుంటాడో అలాంటి వాడికి దేహంలో నేను అన్నది ఎక్కడ పుట్టి లయిస్తుందో చూడమని సలహా ఇస్తాను. ప్రతి వ్యక్తి అతను ఏ మతానికి జాతికి సంబంధించిన వాడైనా సరే, ఏ భాషలోనైనా సరే నేనని చెప్పుకుంటూ ఉంటాడు.
నేనన్ని తన్ను చూపేటప్పుడు తన గుండెకు కుడివైపునే చూపిస్తాడు. అందుకని హృదయము కుడివైపునే ఉండి ఉండాలని అంటున్నాము. సర్వప్రపంచంలో ఈ పద్ధతే ఉంటుంది. ప్రతిరోజు జాగ్రత్తగా పరిశీలనగా నేను అన్న ఆలోచన మెలకువలో ఎక్కడ పుడుతుందో, నిద్రలో ఎక్కడ లయిస్తుందో గమనిస్తే అది కుడివైపునున్న హృదయంలోనే అని తెలుసుకుంటాడు అంటున్నారు. ఒకరోజంట జీవి సుబ్బారామయ్య గారు రమణ భగవాన్ దగ్గరికి వచ్చి గణపతి ముని గారు రమణ గీత అని ఒక పుస్తకాన్ని రాశారంట. ఆ పుస్తకం ఎలా రాశారు భగవాను అంటే, మీరు చెప్పేటప్పుడు ఆయన నోట్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ రాశారా అని అడిగితే వాడు భగవాన్ అన్నారంట, ఆయనకి అలాంటి సంభాషణలు జ్ఞాపకం ఉంచుకోవడం అనేది ఏదో పిల్లల ఆటలు వంటిది, ఆయన ఏమీ ముందు నోట్ చేసుకునేవారు కాదు, మొత్తం వినేవారు. పూర్తిగా ఉపన్యాసం అయిపోయాక ఆయన వెళ్ళి ఏ ముఖ్యాంశం కూడా అసలు మిస్ కాకుండా అంతా నీట్గా రాసుకునేవారు అని చెప్పేసి అన్నారంట. దానికి ఉదాహరణగా భగవాన్ చెప్పారంట, ఒకసారి నాయన అరుణాచల శాస్త్రి ఇంకో పండితుడు ఉన్నారంట. వాళ్ళందరూ ఒక వాదన చేసుకుంటూ ఉన్నారంట. అందులో గణపతి శాస్త్రి గారు ఏమన్నారంట, దృష్టి సృష్టి వాదం అని చేశారు. అంటే ఏంటట, ముందేమో సృష్టించి తర్వాత చూస్తాము, అంటే ముందు మనసుకేమో విడిగా ప్రపంచానికి ఉనికి లేదు అని అర్థం అనమాట. అంటే మనం చెప్తాం కదా, అప్పుడు మనసు పెడితేనే మనకి ప్రపంచంలో ఏదైనా కనబడుతుంది. మనకి అక్కడ దృష్టి లేదనుకుందాం, మనసు పెట్టకపోతే ఎదురుగుండా ఏదైనా ప్రపంచం ఉన్నా మనకేమైనా కనిపిస్తుందా? కనిపించదు. అందుకని ఆయన అలా చెప్పారంట, మనసు ఉంటేనే ప్రపంచం ఉంటుంది, లేకపోతే ప్రపంచానికి ఉనికి లేదని. కానీ అరుణాచల శాస్త్రి గారేమో దానికి వ్యతిరేకంగా ఏమన్నారంట, సృష్టి దృష్టివాదం అన్నారంట. అంటే ఏంటి, మనం చూసినా చూడకపోయినా సరే, లేకపోతే చూడకపోయిన ముందే సృష్టి అనేది ఉంది అని అంట. ఇంకా దాన్ని రుజువు చేయడం కోసం అని చెప్పి తార్కికంగాను పాండిత్యంతోనూ ఎన్నో ఉదాహరణలు చెప్పి ఎలాగొకలాగా సిద్ధీకరించారంట. అవన్నీ విన్నాక అప్పుడు గణపతి శాస్త్రి గారు మొదలుపెట్టారనమాట. ఆయన చాలా నైపుణ్యంతోనూ అద్వైత దృష్టితో, అంటే రెండు కాదు అనే దృష్టితో వాదన చేస్తూ ఏం చెప్పారంట, ప్రపంచం ప్రపంచం కింద చూస్తే మాయా అని, అదే బ్రహ్మంగా చూస్తే సత్యము అని అన్నారంట. అందుకని రమణ భగవాన్ ఏం చెప్పారో అవన్నీ రమణ గీత అనే పుస్తకంలో ఏది పాయింట్ మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏది వదలకుండా ఆయన అందులో రాశారనమాట. అది ఏదో చిన్నపిల్లల ఆటలాగా అనమాట, ఏదో కష్టపడి గుర్తుపెట్టుకోవడం అలా కాదు. గణపతి ముని గారి జ్ఞాపకం అంత బాగుండేదన్నమాట. మే 24, 1946లో జరిగిన ఒక సంఘటన చెప్తున్నారు. రేపు మహాపూజ అంటే భగవాన్ గారి తల్లి ఆరాధన అంట. భక్తులేమో గుంపులు గుంపులుగా ఇప్పటికే వచ్చున్నారంట. భగవాన్ సన్నిధిలో భక్తులందరూ మళ్ళీ కలుసుకోవడంతో ఎంతో సంతోషంగాను సందడిగాను ఉందట. వచ్చిన వాళ్ళల్లో భగవాన్కు చిన్నప్పుడు స్నేహితుడైన రంగయ్య భార్య కూడా ఉన్నదట. ఆమె తనతో పాటు ఇంకో ఇద్దరు ఆడవాళ్ళని కూడా తీసుకొని వచ్చి భగవాన్కి పరిచయం చేసిందంట. రంగ వచ్చాడా అని భగవాన్ ఆమెను అడిగినప్పుడు లేదు అని చెప్పిందంట.
ఆ మధ్యాహ్నము ఆమె పాటలు పాడినప్పుడు రమణస్తుతి పంచకంలో నుండి 3 పాటల తర్వాత రమణామృతంలో నుంచి ఇంకో పాట పాడిందట. భగవాను గుర్రం సుబ్బరామయ్య గారిని పిలిచి, ఈ పాట నాకు పెండి చేస్తున్నట్లుగా రంగయ్య కొడుకు రాసిన పాటల్లో ఒకటి అన్నారు. జీవి సుబ్బరామయ్య ఈ సంగతి నాకు చెప్పారు అంటున్నాడు. ఎప్పట్లానే ఈ మహాపూజ మహావైభవంగా జరిగిందంట. ఈరోజు పోస్ట్ రాగానే ఒక కార్డు చదువుతూ భగవాన్ గారు మధుర పిచ్చుమణి అయ్యారు, మీనాక్షి ఇక లేదు అన్న రాసే ఉన్నదన్నారంట. ఇవాళ ఉదయము నిన్నను ఆమెను గురించి అనుకున్నాను, ఇప్పుడు ఈ వార్త వచ్చింది అన్నారట. పోయిన సంవత్సరము తాను ఇక్కడికి వచ్చినప్పుడు తాను భగవాన్పై రాసిన పద్యాలను జీవి సుబ్బరామయ్య భగవాన్కు చదివి వినిపించారంట. సారం ఎలా ఉందంటే, ఉడతలు, కుక్కలు, నెమళ్ళు, కోతులు, గోవులు లాంటి సర్వజంతువుల పట్ల మీ కరుణను చూచి స్పందించకుండా ఎవరైనా ఉండగలరా? వారి ఎముకలే కరిగిపోతాయే. అన్ని రకాల పశుపక్షాదులు మీ దగ్గరికి వచ్చి మీ స్పర్శ దృక్కుల వలన మోక్షాన్ని పొందుతాయి. అదే కరుణతో ఈ నర పశువును కూడా రక్షించండి అని రాసుందట. భగవాన్ బంధువు రామస్వామి అయ్యరు ఈ మధ్యాహ్నము మానామధుర నుంచి వచ్చిన హాల్లో కూర్చున్నారు. భగవాన్ అతనితో, మీనాక్షి ఇక లేదన్న సంగతి నీకు తెలుసా? పిచ్చి నుండి ఈ ఉదయమే సమాచారం వచ్చింది. నిన్ననో ఈ ఉదయమో మా మేనత్తల్లో ఆమె ఒకతే ఇంకా బ్రతికి ఉంది అని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆమె కూడా పోయింది అన్నారట. ఇంకొంతసేపు మాట్లాడాక భగవాను, ఒకసారి నీ భార్యకు ఒంట్లో బాగోలేనప్పుడు నాకు కల వచ్చింది. కల్లో నేను వెళ్ళి ఆమె పడక మీద కూర్చొని ఆమెను తాకాను. వెంటనే ఆమె కళ్ళు తెరిచి నన్ను తాకిందెవరు అని అడిగింది. నన్ను చూసి తాకింది నేనని గుర్తించాక, నీవేనా, అయితే పర్వాలేదు అంది. నాకొచ్చిన కల లాంటిది ఆమెకు వచ్చిందా అని నాకు తెలీదు అన్నారు. అప్పుడు జీవి సుబ్బరామయ్య, నేను విషయము వాళ్ళని అడిగి కనుక్కున్నాను. ఆమెకు భగవాన్ తన పక్కన కూర్చుని తాకినట్లు కల వచ్చిందంట అన్నారు. ఇది మనం గణపతి ముని గారి జీవితంలో కూడా చూస్తాం అనమాట. ఒక చోట గణపతి ముని గారు తపస్సు చేసుకుంటూ ఉంటారు ఒక గుహలో అనమాట. అయితే సడన్గా ఆయనకు అనిపిస్తుంది రమణ భగవాన్ వచ్చారు, స్వామివారి చేతిని ఈయన నెత్తి మీద ఉంచారు అని అనిపిస్తుంది. ఆ తర్వాత ఎప్పుడో నెల రెండు నెలల తర్వాత మళ్ళీ రమణ భగవాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు భగవాన్ చెప్తారనమాట, నేను ఎప్పుడో ఒక కల వచ్చింది, ఏదో గుహ దగ్గరికి వెళ్ళినట్టు, అక్కడ నువ్వు ఏదో తపస్సు చేస్తున్నట్టు అంటే ఈయన ఆశ్చర్యపోతారనమాట. అంటే అక్కడ మరి నిజంగా జరిగిందా అంటే నిజంగానే జరిగి ఉండొచ్చు, కానీ వీళ్ళకి కలలాగా అనిపిస్తుంది అనమాట. అంటే భగవాన్ చెప్తారు కదా, ఏదో నన్ను శరీరం లాగానే చూడొద్దు అంటారు. భగవాన్ కేవలం ఇండియాలోనే కాదు కదా, ఫారినర్స్ కూడా చాలామంది స్వామివారిని మేము చూసాము, మా దగ్గరికి వచ్చారని అంటారు కదా. అందుకని ఆయన ఆయన చివరి క్షణాల్లో బాధపడే వాళ్ళని అనేవారు అనమాట, మీరు నన్ను శరీరం కింద చూస్తున్నారా అని. అంటే ఆత్మవిచారణ బాగా తెలిసిన వాళ్ళు నిజంగా భగవాన్ శరీరాన్ని వదిలేసినా సరే మేము పెద్ద బాధపడలేదు, ఎందుకంటే భగవాన్ అంతటా ఉన్నారనే విషయం మాకు అర్థమైంది అని అంటారనమాట. సో దానికి ఒక ఉదాహరణగా ఇది చెప్పుకోవచ్చు అనమాట. ఈయన ఒక ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చున్నట్టు నాకు కల వచ్చింది అంటే ఆమెమో భగవాన్ నా దగ్గరికి వచ్చినట్టు నాకు కల వచ్చింది అని చెప్పారనమాట. అలాగా మనము భగవాన్ మహిమలు అనే దాంట్లో చాలా కథల్లో చూస్తూ ఉంటాము. ఈ సందర్భంలోనే గుర్రం సుబ్బరామయ్య గారు ఇలా అన్నారు, ఒకసారి భగవాన్ మేనత్త వచ్చినప్పుడు నేను కూడా ఇక్కడ ఉన్నాను. భగవాను తిరువన్నామలైకి బయలుదేరినప్పుడు చివరగా ఆమె చేతి భోజనమే తిన్నారట. అంటే ఆమె అంటే భగవాన్కు ప్రత్యేకమైన అభిమానము. వాళ్ళ అమ్మతో అంత కఠినంగా ఉన్న భగవాను ఈ మేనత్త అంటే అంత అనుగ్రహం చూపడం ఎందుకా అని ఆశ్చర్యపోయాను. భగవాను తన కొడుకు అన్న సహజమైన అనుబంధాన్ని ఆమె నుంచి త్రెంచివేయడానికి ఏమో భగవాన్ ఆమెతో అంత కఠినంగా ఉన్నారా అని నేను అనుకున్నాను. భగవాన్ ఏమీ మాట్లాడలేదు. నేను కూడా తాను జ్ఞానినని, ఆమె తన్ని తన కొడుకుగా భావించరాదని తెలియజేయడానికి కావాలని అలా ప్రవర్తించారని అన్నాను. అప్పటికీ భగవాన్ మాట్లాడలేదు. ఆయన పద్ధతి చూసి మేము అనుకున్నది సరైందే అని నిశ్చయించుకున్నాం. కొంతసేపటికి భగవాను, నేను అమ్మతో కఠినంగా మాట్లాడేవాణ్ణి, అందుకు ఆమె ఏడ్చేది. నేను ఆ ఏడు ఏడు, నీవెంతగా ఏడిస్తే నాకంత తృప్తి అనేవాణ్ణి అన్నారట. ఇక్కడ భగవాను మేనత్తని అంత ప్రేమగా చూసినప్పుడు మరి వాళ్ళ అమ్మనేంటి అలా చూడలేదు, కఠినంగా చూశారు అని అంటారు కదా. మరి ఇంత దయాద్ర హృదయంతో ఉన్న భగవాను అందరి మీద అంత కరుణ చూపించినప్పుడు మరి వాళ్ళ అమ్మగారిని అలా అంటారా అంటే ఇక్కడ మనం తెలుసుకోవాలి కదా, వాళ్ళ అమ్మగారి చివరి క్షణాల్లో ఇంకా ఎన్ని జన్మల ప్రారబ్ధం ఉందో, కానీ అవన్నీ కూడా స్వామివారు అమ్మ హృదయం మీద ఒక చేయి పెట్టి, ఒక చేతిని అమ్మ తల మీద పెట్టి అవన్నీ చాలా కొద్ది క్షణాల్లోనే అమ్మ ప్రారబ్ధ కర్మలన్నింటినీ తొలగించేటట్టు చేస్తారనమాట. అందుకని స్వామి ఏమంటారంటే, ఏమన్నా ఒక కష్టం వచ్చినా సరే మన ప్రారబ్ధం వలన వస్తున్నాయి, ఏదో మనం మన పాపాలు కరిగిపోతున్నాయి అనుకోవాలి తప్పితే అయ్యో ఇన్ని బాధలు వస్తున్నాయని ఏడవలసిన అవసరం లేదంటారు. ఎంత మనం ఏడ్చి మొత్తుకొని ఒకటి ఏదో కావాలనుకున్నా ఆ పని జరగాలని మనకి రాసి పెట్టకపోతే ఆ పని జరగదు. అలాగని ఇది వద్దు అనుకున్నా సరే అది మనకి రావాల్సి ఉంటే అది ఖచ్చితంగా మనకు వస్తుంది అనమాట. అందుకని భగవాన్కి ఇవన్నీ తెలుసు కాబట్టి వాళ్ళ అమ్మగారికి అంత కుమారుడికి ఉన్నంత జ్ఞానం లేదు కాబట్టి కొంచెం కఠినంగా వ్యవహరిస్తూ ఆమెకున్న కష్టం ఏదన్నా ఉంటే ఆ రూపంలో తొలగించేసేవారు అనమాట. కానీ కనీసం మనుషులే కాదు కదా, అక్కడ కుక్కలు, కోతులు, నెమళ్ళు అన్నీ మనం చూస్తాం కదా, సమాధులన్నీ అక్కడ ఉంటాయి. అంటే స్వామివారి దగ్గరికి వెళ్తే మనుషులే కాదు ఎవరైనా సరే, ఎలాంటి జీవైనా సరే మోక్షాన్ని పొందుతుంది అనమాట. సర్వం శ్రీరమణ చరణ అరవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.